కీర్తనల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ప్రధాన గాయకునికి దావీదు కీర్తన యహోవా రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు అతని మనోభీష్టము నీవు సహలము చేయుచున్నావు అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు అతని తల మీద అపరించి కిరీటము నీవు ఉంచి ఉన్నావు ఆయుస్సు నిమ్మని అతడు నిన్ను వరమడుగగా నీవు దానిని అతనికి అనుగ్రహించి ఉన్నావు సదాకాలము నిల్చు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగిన గౌరవ ప్రభావములను నీవు అతనికి ధరింపచేసి ఉన్నావు నిత్యము ఆశీర్వాదకారకుడిగా నిండినట్లు నీవు అతన్ని నియమించి ఉన్నావు నీ సన్నిధిని సంతోషముతో అతనిని ఉల్లసింపచేసి ఉన్నావు ఏలయనగా రాజు యహోవా ఎందు నమ్మక ఇంచుచున్నాడు సర్వోన్నతిని కృపచేత అతడు కదలకుండా నిలుచును నీ హస్తము నీ శత్రువులందరినీ చిక్కించుకును నీ దక్షిణ హస్తము నేను ద్వేషించు వారిని చిక్కించుకును నీవు ప్రత్యక్షమైనప్పుడు వారు అగ్ని గుండము వలె అగుదురు తన కోపం వలన యహోవా వారిని నిర్మూలన చేయను అగ్ని వారిని దహించను భూమి మీద నుండకుండా వారి గర్భఫలమును నీవు నాశనము చేసదవు నరులలో నుండకుండా వారి సంతానమును చేసెదవు వారు నీకు కీడు చేయవలని ఉద్దేశించుదురు ఉపాయము పన్నిరి వారు నీకు కీడు చేయవలని ఉద్దేశించిరి దురుపాయము పన్నిరి కానీ దానిని కొనసాగింపలేకపోయిరి నీవు వారిని వెనుకకు త్రిప్పివేసదు నీ వింటి నారులను బిగించి వారిని ముఖం మీద కొట్టుదు ఎహోవా నీ బలమును బట్టి నిన్ను హెచ్చించుకును మేము గానము చేయొచ్చు నీ పరాక్రమమును కీర్తించదము